చందపేటలోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మాట్లాడుతూ కరేడు భూసేకరణపై రెండవసారి ప్రజాభిప్రాయ సేకరణ భూసేకరణ పేరుతో గ్రామ సభ నిర్వహించడం చట్ట విరుద్ధం ఇదే భూసేకరణపై జులై నెల నాలుగవ తేదీ అధికారికంగా నిర్వహించిన భూసేకరణపై కరేడు గ్రామ రైతులందరూ ఏకగ్రీవంగా మూడు పంటలు పండి తమ పొలాల్ని పరిశ్రమలకి ఇవ్వమని తేల్చి చెప్పారు దీన్ని ప్రభుత్వం అధికారులు ప్రజా ప్రతినిధులు అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ప్రజాభిప్రాయ సేకరణకి విరుద్ధంగా ఎనిమిది వేల ఎకరాల కోసం కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇవ్వడం ఆ తర్వాత అక్కడ ఆందోళన జరగడం జూలై నాలుగో తేదీ గ్రామ సభ నిర్వహించడం ఆ గ్రామ సభలో కరేడు గ్రామ రైతులందరూ ఇంచుమించు పంతొమ్మిది యాంబ్లెట్స్ మజిరాలు దాదాపు పదహారు వేల మంది జనాభా రైతులంతా కూడా గ్రామంలో పాల్గొని రిటర్న్ లిఖితపూర్వకంగా ఈ భూమి మేము ఈ భూమి మీద మేము ఆధారపడి బతుకుతున్నాము ఈ ఆదాయం మాకు చాలు కంపెనీలు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు దాన్ని రిసీవ్ కాపీ కూడా తీసుకున్నారు ఏకగ్రీయంగా తీర్మానం కూడా చేశారు ఇది జరిగే ఒక ఇరవై రోజులైంది మళ్ళీ రేపు అంటే ఇరవై యాలు రేపు మళ్ళీ గ్రామ సభ్యక్తి పదిహేడు వందల ఎకరానికి అన్ని గ్రామాలు కాకుండా ఒక మూడు గ్రామాలని పిలిపించి మళ్ళీ గ్రామ సభ్యక్తి మేము చూసేట కోసం మీరు సంతకాలు పెట్టండి అని చెప్పి రేపు గ్రామ సభ అనౌన్స్ చేశారు స్థానికంగా ఉండే తహసీల్దార్ గారు ఇది మరీ అన్యాయం చట్ట వ్యతిరేకంగా చెప్పి మేము భావిస్తున్నాం ఒకే భూమి మీద ఒకే సర్వే నెంబర్లో ఎనిమిది వేలు ఎకరాలు తీసుకుంటామని చెప్పి తర్వాత మళ్ళీ నాలుగు ఎనిమిది కాదు నాలుగు వేల ఎకరాలు తీసుకుంటామని చెప్పి ఒకసారి గ్రామ సభ నిర్వహించిన తర్వాత అఫిషియల్గా మళ్ళీ రెండోసారి గ్రామ సభ కట్టడం అనేది చట్ట రీత్యా కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తున్నాం అటువంటి ఏదైనా ఉంటే విరమించుకోవాలని కూడా మేము కోరుతూ ఉన్నాం ప్రజలు స్పష్టంగా చెప్తా ఉన్నారు మా భూములు మూడు పంటలు అందరం అందరూ పేదరైతులని దాని మీద ఆధారపడి బతుకుతున్నాము మేము భూములు ఇవ్వము అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం డిఆర్సీ మీటింగు ఇరవై మూడో తేదీ జరిగింది ఇరవై వేల ఎకరాలు రామాయణపట్నం కోర్టు చుట్టూ ఇరవై వేల ఎకరాలు మేము తీసుకోబోతున్నామని నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టీఆర్సీ మీటింగ్లో ప్రధానంగా చర్చించాల్సిన అంశము అజెండాలో ఏంటంటే భూసేకరణ గురించి దాని గురించి అసలు అజెండాలోనే పెట్టకుండా వ్యవసాయం ఇరిగేషన్ పరిశ్రమలు ఈ మీరు మేము పెట్టడం దాని భూసేకరణ మీద మాట్లాడబోయిన ఎమ్మెల్సీ స్థానికంగా ఉండే ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా దీని మీద మాట్లాడడానికి లేదు ఇది ఉన్నాం అని చెప్పి చెప్పడం కూడా ప్రజాస్వామ్యం అయితే కాదు మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం అక్కడ ప్రజల అభిప్రాయ సేకరణ అని మీరు పరిగణలోకి తీసుకోవాలా ప్రజాస్వామ్యం చట్టం అంతా కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పి చట్టం ప్రత్యేకంగా చెప్తుంది అందులో పంట పండే భూములు పంటలు వండే భూములు సేకరించకూడదు అనేది కూడా ఆ చట్టంలో ఉంది మన జిల్లాలో ఎనభై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి తీసుకోవడానికి అవకాశం ఉంది అవి పెద్దగా వ్యవసాయానికి ఉపయోగపడే భూములు కాదు వాటిని వదిలేసి కరేరు లాంటి భూములు నీళ్ళ వసతి కలిగిన భూములు ఎప్పుడు కడకలు లాంటి భూములు సన్నకారు రైతులు ఉండే భూముల మీద వద్దు అంటే చట్ట వ్యతిరేకంగా భూసేకరణ ప్రయత్నాలు చేయడం మేము రైతు సంఘం తరఫున ఖండిస్తున్నాం అందుకని మీరు వెంటనే గ్రామ సభ గురించి మీరు రేపు పునరాలోచించాలి ఇది ప్రజలకు వ్యతిరేకంగా చేసే నిర్ణయం అందుకని మీరు అసలు డియాల్సిలో మీరు ఉండాలి దీని మీద అసలు చర్చించదు అసెంబ్లీలో మాట్లాడుకోమని చెప్పడం ఏంటి ఇప్పుడు వ్యవసాయంలో ఏం మాట్లాడారు ఇరిగేషన్ మీద ఏం మాట్లాడారు మరియు మీద ఏం మాట్లాడారు అభివృద్ధి అంటే మాకు ఉద్దాయ మా వ్యవసాయం అభివృద్ధి అని చెప్పి చెప్పి కొద్ది వస్తా ఉన్నారు అక్కడ జనం అంతా అందుకని మేము ఖండిస్తున్నాం ఇటువంటి ప్రజా పరిస్థితి సేకరణ ప్రజలకి వాళ్ళ అభిప్రాయాలకు భిన్నంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం కర్రేడు గ్రామంలో ప్రజలు భూములు భూము అని చెప్పేసి ఒక పక్క చెప్పిన తర్వాత ఆర్టీఓ గారు కూడా దాన్ని అంగీకరించి మళ్ళీ కూడా రెండో కూలి లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత ఆమె మళ్ళీ ఈ భూములు మేము తీసుకుంటాము ఇస్తానన్నారని చెప్పడం ఇది ఒక దారుణం అదేవిధంగా ఎమ్మెల్యే గారు కొంతమంది రైతులను నిలుచుకొని వాళ్ళ చేత బలవంతంగా మీరు ఇవ్వండి అని చెప్పేసి చెబితే ఇవ్వమని చెప్పినా కానీ ఇస్తామని చెప్పారని చెప్పేసి ఆయన పక్క ప్రకటనలు ఇవ్వడం ఇవన్నీ కూడా చాలా దారుణం ఉన్నాయి అందుకోసం మొన్న జిల్లా పరిషత్తు మీటింగు ఏర్పాటు చేసిన సందర్భంలో అక్కడ కర్రేడు రైతులు అందరూ కూడా వచ్చి ముగ్గురు మంత్రులు ఉన్నారు జిల్లాలో ఉండే ఎమ్మెల్యే అంతా ఉన్నారు వాళ్ళ విషయాలు చెప్తామని చెప్పేసి వాళ్ళు అర్జీ రూపంలో తీసుకుని వస్తే పోలీసు వాళ్ళు రానికుండా అడ్డుపడడం లోపల కానీకుండా ఆపడం ఎంత కూడా చాలా దారుణమైన పరిస్థితి చేశారు అటువంటి పరిస్థితిని మాధవరావు గారు ఎమ్మెల్సీ ఆయన దీని మీద అక్కడ మాట్లాడితే ఈ ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన మీద దాడి చేస్తున్నారు అసలు ఏంటి దాడి చేయడం అసలు ఎమ్మెల్యే వింటూరు నాగేశ్వరరావు గారు ఎట్టంటే మాట్లాడి ఏమంటే ఆయన మాట్లాడతాడు అసలు ఏంటి అనేది అర్థం కాని పరిస్థితుంది అందుకోసం అందరూ కూడా దీన్ని చీకొడుతున్నారు అందుకోసం మీరు ఇంకనైనా కానీ మంత్రులు ఎమ్మెల్యేలు ఒక నిర్ణయం తీసుకొని ఆ కర్రేడు రైతులు భూముల్ని ఆపి మీకు కావాల్సిన భూములు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ కడపలో కానీ అదేవిధంగా కర్నూలులో కానీ చాలా భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి అనేక రకమైన భూములు ఉన్నాయి ఆ పండుగల్లో పెట్టుకొని అక్కడ మీరు అభివృద్ధి చేయొచ్చు అక్కడ డెవలప్ చేయొచ్చు అక్కడ అందరికి ఉద్యోగాలు ఇవ్వచ్చు ఏడ ఇరవై సెంటులున్నా కానీ నెలకి ఇరవై వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు రైతులు వాళ్ళు నాలుగు రకాలైన ఆకుకూరలు వేస్తున్నారు దాంట్లోనే నాలుగు రకాలైన కూరగాయలు వేస్తున్నారు ఇంకో రకమైన పంటలు వేసుకుంటున్నారు అటువంటి పరిస్థితుల్లో